హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, అది ఎవరైనా చూడొచ్చండి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఏ రిలేషన్షిప్ వాళ్ళైనా చూడొచ్చు. ఇది మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని Marriage చేసుకుంటారా, లేదంటే అది ఊరికే ఆలోచనలు మాత్రమే చేస్తున్నారా, అది Action ఏమైనా తీసుకుంటారా లేదా చూద్దామండి. అసలు మిమ్మల్ని Marriage చేసుకుంటారో లేదో చూద్దాము. ఈ రీడింగ్ చూసే ముందు ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది ఎవరైనా చూడొచ్చు. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజొనేట్ అవుతుంది. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని Marriage చేసుకుంటారా, Marriage Only ఆలోచనలు మాత్రమే చేస్తున్నారా, Action ఏమైనా తీసుకుంటారా? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి, ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని Marriage చేసుకుంటారా, Action ఏమైనా తీసుకుంటారా, లేకపోతే Only ఆలోచనలేనా చూద్దామండి. ఈ రీడింగ్లో ఏమొచ్చిందో. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఫస్ట్ వచ్చి కార్డ్స్ పెడతానండి ఇక్కడ, తర్వాత చెప్తాను రీడింగు.
బాటమ్ ఆఫ్ the deck వచ్చి 8 ఆఫ్ పెంటికల్ అండి. చూద్దాము. Marriage చేసుకుంటారా అంటే పాజిటివ్గానే ఉంది. చూద్దాం ఇంకా కార్డ్స్లో ఫస్ట్ రీడింగ్ చూద్దాము. మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారండి ఆయన, ఏదో మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. అది మ్యారేజ్ గురించి అయితే అవ్వచ్చు, చేసుకోవాలనే ఉద్దేశం అయితే ఉంది. కొంచెం ఏదో ఆలోచిస్తున్నారు, అంటే కొంచెం ఏదో ఎమోషనల్గా కొంచెం ఆలోచిస్తున్నారండి. ఎంతో కొంచెం డిప్రెషన్ అని అంటే చెప్పొచ్చు. కొంచెం ఎమోషనల్గా ఇక్కడ నాకు నిద్ర లేని రాత్రులు అట్లాంటివి కూడా కనిపిస్తున్నాయి. ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, కొంచెం డిప్రెషన్ అయితే అవుతున్నారు. అయితే ఎందుకో తెలియదు కానీ కన్ఫ్యూజ్ అయితే ఉన్నారండి. ఏదో ఆప్షన్స్ ఉంటే కనుక వాటిని ఏ సెలెక్షన్ చేసుకోవాలో తెలియదు అన్నట్టు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, దాని దగ్గర ఎక్కడో కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ వచ్చి లవర్స్ వచ్చిందండి. ఖచ్చితంగా ఇష్టం అయితే ఉంది, సోల్మేట్ కనెక్షన్ అని కూడా మీరు చెప్పొచ్చు. అయితే ఏదైనా కానీ స్ట్రాంగ్గా మీ ముందుకు రావాలని అయితే చూస్తున్నారు. అయితే ఏంటంటే గతంలో కొంచెం ఆలోచించినట్లుంది, ఇవి అంటే ఏం తీసుకో అంటే ఏం చేయాలి ఏందన్నట్టుగా లేని వాటి గురించి ఆలోచిస్తున్నట్లుగా అప్పుడు గతంలో ఇట్లా ఆలోచన చేసినట్లుగా అయితే నాకు కనిపిస్తుంది అండి. ఇప్పుడైతే ఆలోచన లేవు, యాక్షన్ తీసుకోవాలన్నట్లుగా నాకు కనిపిస్తుంది. అయితే గతంలో అయితే ఏం ఆలోచించారంటే ఉన్న వాటిని చూడకుండా అంటే కోల్పోయిన వాటి గురించే ఎక్కువ ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. ఇప్పుడైతే మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారండి, మీకు న్యాయం చేయాలని అయితే ఉన్నారు. ఈక్వల్ న్యాయం మీకు చెయ్యాలైతే కనిపిస్తుంది నాకు. ఇంకొన్ని కార్డ్స్ చూద్దాము. ఇక్కడ కష్టపడుతున్నారండి. ఇక్కడ bottom of the deck eight of pentacle వచ్చింది. ఈ కనెక్షన్ కోసం అయితే కష్టపడుతున్నారు. డెత్ కార్డ్ అండి, ఇదిగో చెప్తున్నాను కదా, మళ్ళీ రీబర్త్ అవుతుంది మీ కనెక్షన్కి ఖచ్చితంగా. నైట్ ఆఫ్ పెంటికల్ అంటే కొంచెం స్లో మూమెంట్ కూడా ఉందండి ఇది. అంటే ఇప్పుడు ఆలోచిస్తే కొన్ని రోజుల తర్వాత అయినా చేస్తారు. ఇక్కడ నాకు రెండు వచ్చినాయి అండి. ఇప్పుడు ఇది ఏమని చెప్పొచ్చు అంటే మీకైతే ఆఫర్ ఇవ్వాలన్నట్లుగా ఆయనకు ఉంది, ఆఫర్ ఇవ్వాలన్నట్లు ఉంది. కొంచెం ఆలోచన చేస్తున్నారనమాట. కొంచెం ఏంటంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఏం చేయాలి ఏంది కన్ఫ్యూజన్ అవుతున్నారు అనమాట. దానివలన కొంచెం ముందు వెనక ఆడుతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చేంజ్ అయితే అవుతారండి ఖచ్చితంగా. మళ్ళీ నైట్ ఆఫ్ వాన్స్ వచ్చింది, వస్తారండి ఖచ్చితంగా మీ ముందుకైతే వస్తారు. Marriage చేసుకుంటారా అంటే ఇదిగో మీ వైపే వస్తున్నారండి, కార్డు వచ్చింది. పాస్ట్ గురించే మళ్ళీ ఆలోచిస్తున్నారు. అప్పుడు గతంలో ఏంటంటే మీ మధ్య ఏదో టవర్ మూమెంట్ అయితే జరిగిందని నాకు ఇక్కడ కనిపిస్తుంది. టవర్ కార్డు వచ్చింది, అందుకే మీరు సపరేషన్ అయ్యారని చూపిస్తుంది. పేజ్ ఆఫ్ పెంటికల్, దాన్ని ఇప్పుడున్న ఈ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలన్నట్లయితే చూస్తున్నారు.
వెయిటింగ్ కూడా చేస్తున్నారండి, వెయిటింగ్ కూడా చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ అండి. అంటే ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడం, అంటే ఎవరికైనా చెప్పుకోవడం, తన ఫీలింగ్స్ని వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేసుకోవడం నాకు ఇక్కడ కనిపిస్తుంది. అది హైరోఫాంట్ వచ్చిందండి. ఖచ్చితంగా మ్యారేజ్ అయితే చేసుకుంటారండి. ట్రెడిషనల్ మ్యారేజ్, ఇంట్లో వాళ్ళని ఒప్పించి మరీ మిమ్మల్ని చేసుకుంటారు. ఇది మ్యారేజ్ కార్డు అండ్ ఇది ట్రెడిషనల్ మ్యారేజ్ని చూపిస్తుందండి. మ్యారేజ్ కార్డు కంపల్సరీ ఇందులో మ్యారేజ్ కార్డు వచ్చింది. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మ్యారేజ్ అయితే చేసుకుంటారండి. యాక్షన్ కూడా తీసుకుంటారు. ఇక్కడ నాకు యాక్షన్ కార్డు కూడా కనిపిస్తుంది. మీ ముందుకైతే వస్తారండి ఖచ్చితంగా. ఎన్ని ట్రబుల్స్ వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మీ ముందుకైతే ఖచ్చితంగా వస్తారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, యాక్షన్ అయితే తీసుకుంటారు. నాకైతే ఇక్కడ అదే చూపిస్తుందండి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్ రిటన్ మెసేజెస్ ద్వారా చూద్దామండి మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారో ఫీలింగ్స్. ఈ హ్యాండ్ రిటన్ మెసేజెస్ ద్వారా చూద్దాం. You are my missing piece అంటున్నారండి. I stalk you, మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారంట. I feel lonely, ఒంటరిగా ఉన్నానని చెప్పి అంటున్నారు. టవర్ మూమెంట్, మీ మధ్య ఏదో ఫాస్ట్లో టవర్ మూమెంట్ అయితే జరిగిందండి. ఇక్కడ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలో మీకు ఇంపార్టెంట్ డేస్ అయ్యి ఉండొచ్చు. బర్త్డే డేట్స్ కానీ ఏవైనా మీరు కలిసిన డేట్స్ కానీ ఇక్కడ నాకు అవి చూపిస్తున్నాయి. లాంగ్ డిస్టెన్స్ అంట, ఎమోషనల్ డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు అండి కొంతమంది ఇక్కడ, లేదంటే ఎమోషనల్గా డిస్టెన్స్లో కూడా ఉండుండొచ్చు. So many people are interfering in this connection, కొంతమంది ఎవరో ఇంటర్ఫియర్ అయ్యారంట మీ కనెక్షన్లో. We are mirroring earth each other అంట. అంటే ఇప్పుడు మీ ఫీలింగ్స్ అటు కనెక్ట్ అవ్వడం, అటు నుంచి ఫీలింగ్స్ మీకు కనెక్ట్ అవ్వడం అండి, ఇద్దరు ఫీలింగ్స్. సింక్రినోసిటీస్ అంటే మీకు ఏమైనా ఏంజల్స్ నెంబర్స్ అలాంటివి కనిపిస్తుండొచ్చు. I'm seeing you in my dreams అంటే మీ డ్రీమ్స్లో కనిపిస్తున్నారు అంటున్నారు.
లియో, ఏరిస్, సాజిటేరియస్ అండి. ఇక్కడ సింహం, మేషం, ధనుసు రాశి వాళ్ళు ఎవరో కనిపిస్తున్నారు. Will this ever change? ఇది మారుతుందా అంటున్నారు. I want long long term future with you. మీతో లాంగ్ టర్మ్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నారు. I want second chance, second chance కావాలంటున్నారు. I am confused to take decisions right now. కొంచెం కన్ఫ్యూజన్లో అవుతున్నట్టు నాకు అనిపిస్తుందండి. ఇందాక మనకి రీడింగ్లో కూడా అదే వచ్చింది. I'm manifesting you. ఇది కూడా అండి మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి, మీ కాడికి రావడానికి మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. I truly feel late night emotions, late night ఎమోషన్స్లో feel అవుతున్నారంట మీ గురించి. మూవింగ్ ఆన్, మూవ్ అవ్వాలి అంటున్నారు. I feel so passionate towards you. మీ మీద చాలా ఫ్యాషన్గా ఉన్నారు అంటున్నారండి. ఫ్యాషనేట్ ఫీలింగ్స్ అయితే మీ మీద ఉన్నాయి, ఫ్యాషన్ అయితే ఉంది. No one compares to you. మిమ్మల్ని ఎవరితో పోల్చలేను అంటున్నారు. ప్లీజ్ టాక్ టు మీ, మాట్లాడమని అంటున్నారు. ఈ కొంతమందికి అండి, మీరు సెపరేషన్లో ఉండి మాట్లాడుకోకపోతే మాట్లాడండి అని అంటున్నారు, మాట్లాడమని. ఫాస్ట్ లైఫ్ కనెక్షన్ అంట, ఫాస్ట్ లైఫ్ కనెక్షన్ అంటున్నారు. మీది ఫాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. I am guilty, గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఇంకొన్ని కార్డ్స్ చూద్దాం. Sorry for hurting you. Sorry అంట మిమ్మల్ని హర్ట్ చేసినందుకు. July, August, September, October, November, December ఈ మంత్స్ మీకు ఇంపార్టెంట్ చెప్పాను కదండి. ఇంపార్టెంట్ డేస్ అవ్వచ్చు, ఇంపార్టెంట్ బర్త్డే డేస్ ఏవైనా అవ్వచ్చు. ఇక నాకు ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినాయి months. You are so caring, kind, loving and nurturing. మీరు చాలా లవింగ్, నర్చరింగ్ అన్నీ ఉన్నాయంట. కేరింగ్ మీరు చూపిస్తున్నారంట.
చూపించే వాళ్ళని చెప్తున్నారు. I love you అంటున్నారు. In and out situation. In అంటే రావడం పోవడం, మధ్యలో మీరు ఏమైనా జరిగినా కానీ రావడం పోవడం మధ్యలో అదనమాట. అంటే ఆన్ అండ్ ఆఫ్, ముందుకు రావడం పోవడం అట్లా కొంతమందికి అండి. I really overthink what society feels. కొంతమందికి ఇది వర్తిచ్చిద్దండి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఇది ఉంటారు కదా, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ అలాంటి వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళ గురించి కొంచెం సొసైటీ గురించి అట్లా ఆలోచించాలి అన్నట్లుగా, లేదంటే క్యాస్ట్ వేరే అయి ఉండొచ్చు, వాటి గురించి కూడా కొంచెం సొసైటీ ఫీల్ అయితే కొంచెం ఉందని ఇక్కడ చెప్పొచ్చండి. I am emotionally connected to you. మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నాను అంటున్నారు. I taken you for granted. మిమ్మల్ని కొంచెం అలసుగా తీసుకున్నట్లు అప్పుడు కనిపిస్తుందండి మీ గురించి. మిస్సింగ్ you, మిమ్మల్ని మిస్ అవుతున్నారంట. సోల్మేట్స్, సోల్మేట్ కనెక్షన్ అని చూపిస్తుందండి. మీరు సోల్మేట్స్ అంటున్నారు. I feel so connected to you. మీతో కనెక్ట్ అయి ఉన్నాను అంటున్నారండి. ఇంకొన్ని కార్డ్స్ చూద్దాం. I know I missed up. నాకు తెలుసు నేను మిస్ అయ్యానని అంటున్నారు. I want to fight this connection. ఈ కనెక్షన్ కోసం ఫైట్ చేస్తాను అని అంటున్నారండి. ఇక్కడ ఈ రాసులు కూడా కనిపిస్తున్నాయి. Gemini, Libra, Aquarius, bottom of the deck. ఈ రాసులు వాళ్ళు కూడా ఎవరైనా ఉండొచ్చండి. జెమిని అంటే మిథున రాశి, అక్వేరియస్ మిథున రాశి, లిబ్రా తులా రాశి, అక్వేరియస్ అంటే కుంభరాశి, వీళ్ళు కూడా నాకు కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ రాసులు అన్నీ ఉండకపోయినా అండి ఈ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, ఇక్కడ వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి.